ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 12 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 45వ అధ్యాయం 4-5 వచనాలు. అంతట యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. వ్యాఖ్యానాంశం: దేవునికి ఒక ప్రణాళిక ఉంది, మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: దేవునికి ఒక ప్రణాళిక ఉంది, మొదటి భాగం. వ్యాఖ్యానం: దేవుని వాక్యంలోని ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, దానిలో వెల్లడి అయిన సత్యాలు దేనికదే ఉన్నట్లుగా గాని, ఒకదానితో మరొకటి సంబంధం లేని కథలుగా, సంఘటనలుగా గాని ఉండవు. దానికి భిన్నంగా అవి బైబిలు అంతటిలో ఒకదానితో మరొకటి అల్లిక చేయబడి ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయి. ఇవన్నీ కలిసి ఒక ప్రధానమైన అంశాన్ని వివరించుచు దానిని బలపరుచూ ఉన్నాయి. అవి ఏమంటే, పడిపోయిన మానవుని కొరకు క్రీస్తు జరిగించిన విమోచన కార్యమునకు సంబంధించినవి, అలాగే రాబోవు దేవుని రాజ్యమునకు సంబంధించినవే. నేటి మన ధ్యానవచనం దీనికి ఒక మంచి ఉదాహరణగా ఉన్నది. ఎందుకంటే దాని సత్యం లేఖనాలంతటిలో ధృవీకరించబడుచున్నది. మనుష్యుడు అనేక ప్రణాళికలు వేస్తాడు, కానీ అవి సంభవించవలసిన సమయం వచ్చినప్పుడు దేవుని ప్రణాళికే నెరవేరుతుంది. అందుకే ఇక్కడ మీరు నన్ను అమ్మివేశారు, దేవుడు నన్ను పంపించెను అనే మాటలు మనం చదువుతున్నాం. ఇంకా విశేషమేమంటే, మనుష్య ప్రణాళికలు అన్ని వేళలా దేవునికి విరుద్ధంగా ఉంటాయి. అయితే దేవుడు తన సార్వభౌమాధికారంతో వాటిని తన చిత్తాన్ని నెరవేర్చటానికి మలుచుకోగలడని, చివరకు అది మానవాళి ఆశీర్వాదం కోసమేనని మనం గ్రహించగలం. తానొకటి తలస్తే దేవుడు ఒకటి తలపెట్టాడట. ఈ నానుడి మనందరికీ తెలిసిందే. ఈ మాటలు సామెతల గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనంలోని సారాంశాన్ని మన ముందుంచుతుంది. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. యోసేపు చరిత్ర ఈ సామెతకు పరిపూర్ణ ఉదాహరణగా నిలుస్తుంది. అతని సహోదరులు అతని పట్ల క్రూరంగా ప్రవర్తించారు.
రూబేను జోక్యం చేసుకోకపోతే వారు అతనిని చంపి ఉండేవారే. చివరిగా వారు అతన్ని బానిసగా విక్రయించారు అని ఆదికాండం 37వ అధ్యాయం 21వ వచనంలోనూ అలాగే తర్వాత కూడా మనం చూడొచ్చు. దేవుడు యోసేపునకు తోడుగా ఉండి అతి క్లిష్టమైన కాలములో అతనిని ఐగుప్తునకు ప్రధానిని చేశాడు. యోసేపు వృత్తాంతం మన ప్రోత్సాహం కోసమే వ్రాయబడింది. రోమాపత్రిక 15వ అధ్యాయం 4వ వచనం చదవండి. మన చుట్టూ చీకటి, కష్టాలు ఆవరించినప్పుడు కూడా మనం దేవుని యందు నమ్మిక ఉంచగలుగుచున్నామా? అవును, మనం నమ్మిక ఉంచగలం. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చదవండి. ఎట్లనగా సమస్తము మంచివి కాకపోవచ్చు, కానీ సమస్తము సమకూడి మేలు కొరకు జరుగుచున్నవి అని గ్రహించాలి. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.